హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఇక్కడైతే మరి ఇక్కడ గొర్రెలు అయితే ఇక్కడ పెద్దదైతే పొట్టేలు అయితే కనిపించింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్ ఒకసారి పొట్టేలు అయితే ఈ విధంగా ఎంత బాగుందో, బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అది పెద్దదైతే ఈ గొర్రెల మీదకి అయితే తీసుకురావడం అయితే జరిగిందంట ఫ్రెండ్స్. అదైతే మొత్తము అదే బ్రీడ్ మీద నడుస్తుందంట ఫ్రెండ్స్. మొత్తం గొర్రెలు అయితే అన్ని చూస్తున్నారు కదా. అటువంటివి అయితే ఇక్కడ మనకు మూడు కనిపించినాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకా సేమ్ బుల్స్ లాగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే పెద్దగా చూస్తున్నారు కదా, ఇది సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. కానీ దీనికైతే కొమ్ములు లేవు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ చూస్తున్నటువంటి ఇక్కడ గొర్రె అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది పొట్టేలు అయితే ఎలాంటి కొమ్ములు లేకుండా అయితే ఇది ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్, చిన్న బుల్స్ లాగా ఉంది ఫ్రెండ్స్ ఇది అయితే. మళ్ళా వీటన్నిటికీ ఇక్కడ ఈ పిల్లలు గొర్రె పిల్లలు మరియు ఇక్కడ పెద్దవి కూడా అన్ని తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పులుసుని అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పులుసు ఇటువంటివి అయితే 3 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఈ విధంగా గొర్రె పిల్లలు ఇక్కడ పెద్దవి చిన్నవి అన్ని 2 నెలలకు సంబంధించిన పోటీ చిన్నవి కూడా అయితే అన్ని ఇక్కడ అడవికి మేతకు తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.
ఏ బెల్లం నెత్తి వాళ్ళతారా లగ్గా బాడీ ఎటో ఉంది.
ఎవరన్నా మీది?
ఐజా.
రోజు ఇక్కడికి వస్తారా మీరు మేపడానికి?
ఇక్కడనే వస్తాం అన్న.
ఏం పేరు మీ పేరు?
నరేష్.
ఎన్ని మొత్తం గొర్రెలు ఇవి?
800 ఉన్నాయన్న.
800 ఉన్నాయా ఇవి? ఎంతమంది ఉన్నారు దీన్ని మేపడానికి?
దీన్ని మేపడానికి 5 మంది ఉన్నాం.
800 గొర్రెలకు 8 మంది మేపుతారా మీరు?
5 మంది మేపుతాం.
5 మంది మేపుతారా? ఎంత అంటే మొత్తం సొంతం ఎంతమంది మీవేనా? సొంతం దీంట్లో ఏమైనా భాగాలు ఉన్నారా?
సొంతం మాదే.
సొంతం మీవేనా?
దీంట్లో పొట్టేళ్ళు గొర్రెలు కూడా అన్ని కలిపే ఉన్నాయా దీంట్లో?
అన్ని ఫోటోలు, గొర్రె పిల్లలు, అన్ని గొర్రెలు అన్ని కలిసి ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి పొట్టేళ్ళు ఉన్నాయి దీంట్లో?
ఫోటోలనా ఫోటోలు పెద్దవి 10 ఉన్నాయి గొర్రెలు మీవి.
10 ఉంటుందా? మొత్తం గొర్రెలు
గొర్రెలనా 800 ఉన్నాయి.
800 గొర్రెలు. ఈ సంవత్సరం ఎట్లున్నాయన్నా ఇవి మేత లేక ఏమైనా ఇబ్బంది పడుతున్నాయా ఇవి?
ఏ ఏడు వానదేవులు లేని దానికి బిర్ర అయిందన్న మాకి.
దీంట్లో ఏమైనా ఇన్నట్టున్నాయా దీంట్లో?
ఉండేనా?
ఎన్ని ఉన్నాయి?
ఇన్నేటి 100 గొర్రెలు ఇన్నాయి.
100 గొర్రెలు ఉన్నాయా?
ఈడలో పిల్లలు ఆడున్నాయి, పిల్లలతో వేరుతోనుంది.
పేరుతాన పెట్టినారా? వచ్చినాయా ఏమన్నా పిల్లలు 2 నెలలు 3 నెలలు అవి?
వచ్చినాయి చిన్నవి.
చిన్నవి కూడా వచ్చినాయా?
గదాలో లేవనా?
మేకలు కూడా ఉన్నాయి కదా దీంట్లో?
మేకలు, మేకపోతులు అన్నీ ఉన్నాయి.
ఏమన్నా అమ్మేట్టున్నాయా దీంట్లో?
యాడ లేవన్నా ఇంకా దీంట్లో అమ్మేటివి.
అమ్మేటివి ఏం లేవా?
ఆహా.
మీరు ఎప్పుడు ఏ టైంలో అమ్ముతారన్నా గొర్రెలన్నీ?
గొర్రెలనా పరగలప్పుడు అమ్ముతాం.
అంటే
పరగలు చేనులు ఫేమ్ ముందర.
అవునవునులే, మొత్తం వీళ్ళు అయిపోయిన తర్వాత ఆ టైంలో మొత్తం గొర్రెలన్నీ అమ్ముతారా?
అమ్ముతాం.
ఒకటేసారి అన్ని అమ్ముతారా అమ్మాలనుకుంటే?
అమ్మాలనుకుంటే 100 50 అమ్ముతాం.
150 అంటే అమ్ముతారా?
బాలేని ముసలి గొర్రెలు వాళ్ళు అమ్ముతాం.
రోజు ఏ ఊరు పోతారన్నా మీరు మేపడానికి?
మేము రోజు ఎక్కడ పోమన్నా ఈ చివరలోనే ఉంటాం.
ఇక్కడే చివరిలో వస్తారా? మొత్తం 5 మంది ఉన్నారు దీన్ని మేపడానికి.
5 మంది.
ఏమన్నా షెడ్ లాంటివి వేసినారా ఇక్కడ దీన్ని ఇవి కట్టే ఒక దగ్గర పెట్టడానికి ఎట్లా చేస్తారు ఇట్లను?
ఏం ఒలలు ఒలలు పాతాం.
ఇక్కడ ఇంటి దగ్గర తీసుకుపోతారా ఏమన్నా అడవిలో పెట్టుకుంటారా ఇట్లని?
అడవిలోనే.
అడవిలో మొత్తం ఉండేది ఇవన్నీ.
అడవిలోనేనా.
డైలీ 5 మంది వస్తారా మీరు మేపడానికి ఇవి?
డైలీ 5 మంది ఉంటాం అన్న.
ఎంతమంది దీంట్లో భాగాలు?
దీంట్లో బాగా ఇద్దరు.
ఇద్దరివా ఇవి? ఎంతమంది ఇద్దరివి? నీవెన్ని ఉన్నాయి, ఆయన ఎన్ని ఉన్నాయి?
అంటే బాబాయ్ వాళ్ళ అన్ని అంతా మావే తలిపిల్లలు, మా ఫ్యామిలీ
కలిపి మేపుతారా మొత్తం?
అంతా కలిపి.
చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాళ్ళు ప్రతి రోజు అయితే
దీంట్లో గొర్రె ఉంది చూపిస్తారా అన్న? 6 కళ్ళది ఉందిరా.
ఎక్కడనా?
ఇక్కడ ఉంది చూపిస్తారా దాన్ని? చూపిస్తారా?